తిరుమలలో Parveta Utsavam ఘనంగా నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం ఈ కార్యక్రమాన్ని TTD అధికారులు ప్రత్యేకంగా నిర్వహించడం వెనుక ఓ కథనం కూడా ఉంది. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ మరుసటి రోజు అంటే కనుమ పండుగ నాడు ఈ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయానికి దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో పార్వేట మండపం ఉంది. ఇది దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్నప్పటికీ పూర్వకాలం రాజులు వేటకు వెళ్లే సమయంలో ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారు. అందుకే దీనిని వేట మండపం అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని మొదటిసారి చూసింది ఆమె వేటకై వనవిహారానికి వచ్చినప్పుడే అని చెబుతారు. తిరుమలలోని అనేక ఉత్సవాలు 13వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం మధ్యకాలంలో విజయనగర రాజుల కాలంలో నిర్వహించడానికి పునాది వేసినట్లు చరిత్ర చెబుతోంది. ఇదిలా ఉంటే తిరుమలలోని పార్వేటి మండపం దాని అనుబంధ నిర్మాణాలు కూడా విజయనగర సామ్రాజ్య కాలంలోనే ఆనాటి శైలిని వివరించే విధంగానే నిర్మాణాలు సాగించారు. శుక్రవారం ఉదయం శ్రీవారికి ఆలయంలో ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించిన తర్వాత మధ్యాహ్నం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అలాగే పద్మావతి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి దాదాపు 3 కిలోమీటర్ల దూరం ఉన్న పార్వేటి మండపం వరకు ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో TTD అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో పాటు అనేక మంది అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి విగ్రహాలను సుందరంగా అలంకరించి ఊరేగింపుగా అక్కడికి తీసుకుని వెళ్ళిన తర్వాత పార్వేటి మండపం వద్ద స్వామివార్లను ఆశీనులు చేశారు. ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించిన అనంతరం ప్రధాన ఘట్టమైన వేట అంటే ఈటెను విసరడం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుమల శ్రీవారి ఆలయ వేద పండితులు పార్వేటి మండపం వద్ద స్వామివారికి ప్రత్యేక నివేదనలు సమర్పించిన తర్వాత వెండి ఈటెను వేటాడే విధంగా పరిగెడుతూ ఓ జింకపై విసరడం ద్వారా ఈ కార్యక్రమానికి ముగింపు పలికారు. అంటే బంగారు జింకపై ఈటె విసిరి అక్కడ స్వామివారు సేదతీరినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ పురాణాల ప్రకారం దుష్ట శిక్షణ కోసం స్వామివారి వేటగాడి వేషంలో అడవికి వెళ్లిన సందర్భాన్ని ఈ ఉత్సవం గుర్తు చేస్తుందని TTD అధికారులు చెప్పారు. వేటగాడి రూపంలో స్వామివారు భక్తులను రక్షించడానికి మరియు దుష్ట శక్తులను పారదోలడానికి వెళ్తారనేది నమ్మకం. అందులో భాగంగానే శ్రీవారు పార్వేట ఉత్సవంలో పాల్గొనే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు TTD అధికారులు శాస్త్రోక్తంగా నిర్వహించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు.